Time ఉదయం పదకొండు కావస్తుంది. మెల్లగా లేచాను, రెడీ అయ్యాను, అన్నం తినడానికి కూర్చున్నాను. ఒక ముద్ద కలపగానే కంట్లోంచి కన్నీటి చుక్కలు అన్నంలో పడుతున్నాయి. గుండె బరువెక్కింది. వెంటనే ప్లేట్ని పక్కకు జరిపేసి లోపలికి వెళ్ళి తలుపేసుకున్నాను. రైట్ సైడ్ చూశాను, ఒక వాచ్, దాన్ని తీసుకొని పలగొట్టేశాను. లెఫ్ట్ సైడ్ హ్యాంగర్కి ఒక టీషర్ట్ కనిపించింది, దాన్ని తీసుకొని చింపేశాను. అలా ఏడుస్తూ మళ్ళీ బెడ్పై పడి ఏడుస్తూ బీరువా వైపు చూశాను. లేచి అందులో నా ఒక లెటర్ని తీసుకొని చదువుతున్నాను. దాంట్లో ఇలా ఉంది: నాని, అందరూ అంటారు అమ్మ నాన్న ప్రేమ తప్ప ఇంకెవ్వరూ అలాంటి ప్రేమను చూపలేరని. కానీ నువ్వు మా అమ్మ నాన్న కంటే ఎక్కువ ప్రేమను చూపించావురా. ఒక మనిషి జీవితం ఎలా గడుస్తుందంటే, పుడతాం, పెరుగుతాం, స్కూల్కి వెళ్తాం, కాలేజీకి వెళ్తాం, పెళ్లి చేసుకుంటాం, కష్టాలు సుఖాలు చూసుకుంటా బ్రతికేస్తాం. కానీ నా జీవితం ఎలా ఉందో తెలుసా? ఈ క్షణం మరణించిన పర్లేదని అనిపిస్తుంది. ఎందుకంటే వందేళ్ల జీవితం రెండేళ్లలో మరవలేని సంతోషం నాకు దక్కాయి. అది కేవలం కేవలం నీ వల్ల. రే నాని, నాకు ఒక ప్రామిస్ చేయరా, కష్టమైన సుఖమైన నాతోనే ఉంటానే, I love you రా అని రాసింది. ఇది చూస్తే నాకు ఇంకా కన్నీళ్ళు ఆగట్లేదు, బతకాలని లేదు. అందుకే లెటర్ని కూడా చింపేశాను. ఈ కన్నీళ్ళ కారణం ఏంటో తెలుసా? నేను ప్రేమించిన అమ్మాయికి ఈరోజు పెళ్ళి. మా పేరులో ఉన్న రెండు చివరి అక్షరాలు కలిసే కానీ మా జీవితాలు కలవలేదు. మరి అంత ప్రేమించిన అమ్మాయికి ఎందుకు అలా పెళ్ళి అవుతుందో తెలుసా? డబ్బు, కేవలం నా పేదరికం. మా ప్రేమ వాళ్ళ ఇంట్లో తెలిసింది. నన్ను పిలిచి అడిగారు, ఏం పెట్టి పోషిస్తావని. ఏదైనా చేసి పోషిస్తానని చెప్పాను. పోషించే స్టేజ్కి వచ్చి మమ్మల్ని కలువు అని చెప్పారు. ఏం చేయాలో అర్థం కాక, ఏం చెప్పాలో తెలియక ఏడుస్తూ వచ్చేసాను. ఒక రెండు రోజుల తర్వాత తనకు ఫోన్ చేశాను. మనం ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందామని చెప్పాను. అప్పుడు అమ్మ నాన్న కంటే ఎక్కువ ప్రేమరా నీదని చెప్పిన అమ్మాయి మా అమ్మ నాన్న కంటే ఎక్కువ నువ్వు కాదని కట్ చేసింది. అంతే. అవును, తప్పు నాదే. ప్రేమ సంపాదించడానికి రెండు మూడు నెలలు అమ్మాయి చుట్టూ తిరిగితే చాలు. అదే మంచి పేరు డబ్బు సంపాదించాలంటే చాలా టైం పడుతుంది. అమ్మ నాన్న కోసం నన్ను వదిలేసిన అమ్మాయి గొప్పదని చెప్పుకోవాలా? ఏమీ లేని నేను ఉన్న అమ్మాయిని ప్రేమించి తప్పు చేశానని తెలుసుకోవాలా? ఎవరి తప్పు? ఈ కన్నీ లాగేది ఎలా చెప్పు? I miss you. Okay, చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటివి కూడా ఉంటాయేమో. ఇది జస్ట్ ఊహించి రాసిన కదా ఏమో. ఓకే, స్టోరీ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. తెలుసుగా, మీ కామెంట్సే నా అక్షరాలకు ఊపిరి. Okay, thank you all.